చౌడేశ్వరి టెక్స్టైల్స్ అండి. మన అనంతపురంలో హౌసింగ్ బోర్డు లో రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ పక్కన అయితే ఓపెన్ చేశారు వీళ్ళైతే. సో వీళ్ళ దగ్గర Kidswear లో అయితే చాలా తక్కువ బడ్జెట్ లో అండ్ హై క్వాలిటీలో సర్ఫేస్ బ్రాండ్ ఓన్లీ ఆ బ్రాండ్ ఒక్కడే దొరుకుతుంది, కానీ మన బడ్జెట్ లో దొరుకుతున్నాయి అనమాట. So night wear, party wear, casual wear, T shirts everything వీళ్ళ దగ్గర. సో మనకు 12 ఇయర్స్ మగపిల్లల వరకు సైజెస్ దొరుకుతాయి. అండ్ గర్ల్స్ కూడా 0 సైజ్ నుంచి 15 ఇయర్స్ పిల్లల వరకు కూడా గర్ల్స్ ఫ్రాక్స్ అన్ని ఎవ్రీథింగ్ దొరుకుతాయండి. ఓకే, పార్టీ వేర్ సూట్స్ దగ్గర నుంచి and A to Z collection kids కోసం అయితే అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర. సర్ఫేస్ బ్రాండ్ లో హై క్వాలిటీ మెయింటైన్ చేస్తూ. కిడ్స్ ఒకటే కాకుండా లేడీస్ కోసం కూడా స్పెషల్ శారీస్ అన్నమాట. అన్ని కూడా మీకు హ్యాండ్ పిక్ కలెక్షన్ అయితే దొరుకుతున్నాయి. సో కాటన్ శారీస్ అయితే మంచి ఆఫర్ అయితే ఉంది. సీజన్ వైజ్ మీకు మంచి మంచి శారీస్ అయితే తీసుకోవడం జరిగింది. డైలీ వేర్ శారీస్ నుంచి మీకు పార్టీ వేర్ శారీస్ వరకు వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. సో ఇకపోతే లేడీస్ కి డ్రెస్సెస్ ఓన్లీ ఆవాస బ్రాండ్ దొరుకుతుంది. ఆవాస అనగానే మనకి ఏంటంటే ఎప్పుడు ఆఫర్ ఇస్తే కానీ కొనలేము. బట్ వీళ్ళ దగ్గర 24 hours 365 days offer అయితే ఉంటుందని చెప్పొచ్చు. లెగిన్స్ డ్రెస్సెస్ పైన ఒక మంచి ఆఫర్ నడుస్తుంది. ఓన్లీ ఆవాస దొరుకుతాయండి. ఈ కలెక్షన్ అంతా కూడా నేను పార్ట్ 1 పార్ట్ 2 లాగా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అప్లోడ్ చేస్తున్నాను. చౌడేశ్వరి టెక్స్టైల్స్ పైన మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. సో మీరు ఒకవేళ మీ కిడ్స్ కి మీకు కావాల్సిన షాపింగ్ మీరు చేసుకోవాలి మీ బడ్జెట్ లో అనుకున్న వాళ్ళు, ఈ లొకేషన్ లో ఉన్న వాళ్ళు చక్కగా వచ్చి షాపింగ్ అయితే చేసుకోవచ్చు. హౌసింగ్ బోర్డు ఉంది రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ పక్కన. లోకల్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మండలు ఎండిపోతున్నాయి, మీకు ఎందుకు శ్రమ. ఆన్లైన్ లో కూడా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలని అడిగితే స్క్రీన్ పైన నెంబర్కి ఫోన్ చేసి అడగండి, వాళ్ళు బుక్ చేసి మీకు పంపిస్తారు.